నమస్తే. వైసీపీ నుండి రోజా బయటికి వెళ్తుంది, అలాగే నటుడు సుమన్ వైసీపీలో చేరబోతున్నారు అనే వార్త బాగా వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం? ఒకవేళ నిజమైతే రోజా తట్టుకోగలదా అనే మనతో పాటు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రోజా మనం చాలాసార్లు చూసాము, అంటే తను టీడీపీలో ఉండే టీడీపీ నుంచి వైసీపీకి రావడం, మళ్ళీ మంత్రి పదవి అనుభవించడం, ఇవన్నీ చూసాం. ఇప్పుడు ఆమె వైసీపీ నుంచి బయటికి వెళ్తే ఆమె పరిస్థితి ఏంటి? సుమన్ ఇంతవరకు మనము రాజకీయాల్లో చూడలేదు, ఆయన ఇందులోకి వస్తే ఎలా ఉండబోతుంది?
యా మామూలుగా న్యూస్ ఎలా వస్తుందంటే రోజా అవుట్ సుమన్ ఇన్ అని వస్తుంది. నిజానికి రెండు వేరు వేరు విషయాలు యాక్చువల్గా. అంటే రోజా ప్లేస్లో సుమన్ రావట్లేదు. ఎందుకంటే ఇలా ఎందుకు రాస్తున్నారంటే ఇద్దరు కూడా సినిమా రంగంలో కాబట్టి ఒక సినిమా స్టార్ వెళ్ళిపోయి ఇంకొక సినిమా స్టార్ వస్తుంది అన్నట్టుగా రాస్తున్నారు. నిజానికి రోజా నిన్న కూడా ఒక సభలో మాట్లాడుతూ, అంటే ఒక రిసార్ట్ ఓపెనింగ్లో ఆమె మాట్లాడింది. మాట్లాడినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే క్లియర్గా, నేను నగిరి నియోజకవర్గం జీవితాంతం అక్కడే నగిరి నియోజకవర్గంలో వాళ్ళకే సేవ చేస్తాను. ఒకవేళ నాకు టికెట్ ఇవ్వకపోయినా నేను ఎక్కడికి పోను, వైసీపీలో ఉంటాను, జగన్ గెలుపు కోసం నేను కృషి చేస్తాను. తెలుగుదేశం మీడియాకి ఎంతసేపటికి నా మీద పడి ఏడుస్తారు వాళ్ళు, రకరకాలుగా రాస్తుంటారు, అవన్నీ మీరు నమ్మాల్సిన అవసరం లేదు. నేను వైసీపీని వీడి ఎక్కడికి వెళ్ళను, నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అట్లాగే నగిరిలోనే ఉంటాను అని రెండు విషయాలు ఆమె స్పష్టం చేసింది. ఎందుకంటే కొంతకాలం నుంచి ఆమె మీద ఏమొస్తున్నాయంటే ఆమె డిఎంకేలో చేరిపోతుందని, అంటే ప్లాన్ బి పెట్టుకొని తమిళనాడుకి వెళ్ళిపోతుందని, ఇక్కడ ఎందుకంటే వైసీపీలో టికెట్ ఇవ్వకపోతే ఒకవేళ పొరపాటున జగన్ నెక్స్ట్ టైం రాకపోతే ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అందుకని దీన్ని భరించే బదులు పక్క రాష్ట్రంలోకి జంప్ అయితే బెటరు. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఆర్కే సెల్వమణి ఆయనది చెంగల్పట్టు డిస్టిక్ కాబట్టి నగిరికి అది పెద్ద దూరం కూడా కాదు. నగిరి కూడా బైలింగ్వల్ కాబట్టి తమిళ్ కల్చర్తో ఆమెకు సంబంధం ఉంది. రెండోది ఆమె డిఎంకేతో మంచి ర్యాపో ఉంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా స్టాలిన్ కలిసి వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డిఎంకేకి వెళ్తుందన్న ఒక నెరేటివ్ క్రియేట్ చేశారు. రెండోది ఆమెను ఒంగోలు ఎంపీగా ప్రపోజ్ చేస్తున్నాడు జగన్ అన్న కూడా ఒక వార్త వచ్చింది. సో సాయిరెడ్డి వెళ్ళి అక్కడ మాట్లాడాడు. మాగుంట శ్రీనివాసరెడ్డి ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ, ఆయనకి ఈసారి ఇవ్వట్లేదని చెప్తున్నారు. సో ఆయన స్థానంలో అక్కడ రోజాను పెట్టాలనేది జగన్ ఆలోచనగా చెప్తున్నారు. ఎందుకంటే అది స్ట్రాంగ్ హోల్డ్ వైసీపీకి అక్కడ. సో ఈ పుకార్ల నేపథ్యంలో ఆమె అయితే క్లియర్గా చెప్పింది. ఇప్పుడు మళ్ళీ ఈ వార్త వస్తుంది. ఇక సుమన్ ఎక్కడ అనుకున్నప్పుడు సుమన్ రాజమండ్రిలో ఎంపీగా కంటెస్ట్ చేస్ చేయిస్తాడని చెప్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమా స్టార్ కాబట్టి ఆయన అభిమానులు కొంత బలంగానే ఉంటారు కాబట్టి కొంత ఆయన ఎదుర్కోవాలంటే మనం కూడా సొంత సినీ గ్లామర్ని తీసుకురావాలనేది జగన్ ఆలోచనగా చెప్తున్నారు. బట్ జనరల్గా సినిమా ఇండస్ట్రీలో వైసీపీకి తక్కువే ఉంటుంది బలం, తెలుగుదేశానికి బలం ఎక్కువ ఎప్పటి నుంచో కూడా. ఈవెన్ వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్కి అప్పుడు ధర్మవరం సుబ్రహ్మణ్యం తప్ప ఎవరు లేకుండా ఉన్నారు, ఆయన ఒక్కడే పనిచేశాడు అప్పుడు. సో ఆ స్థాయిలో ఉంది కాబట్టి ఇప్పుడు కొంత అట్లీస్ట్ పోసాని కృష్ణమురళి కావచ్చు, ఆలీ లాంటి వాళ్ళు వచ్చారు. సుమన్ని ఈ మధ్య ఏంటంటే సుమన్ మామూలుగా అయితే తెలుగుదేశానికి ప్రోగా ఉంటాడు, కానీ గత కొంతకాలం నుంచి అతను వైసీపీకి ప్రోగా మారాడు. వైసీపీని పొగుడుతున్నాడు, వైసీపీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా చేస్తున్నారని పొగుడుతున్నాడు. అందుకని రాజమండ్రిలో సుమన్ని దించాలి ఎంపీగా అనేది జగన్ ప్లాన్గా చెప్తున్నారు. ఎందుకంటే రాజమండ్రిలో మార్గాన్ భరత్ ఉన్నాడు, ఆయన్ని ఇప్పుడు ఎమ్మెల్యేగా వెళ్ళమన్నాడు. సో ఇప్పుడు ఆ రాజమండ్రి ఎంపీ సీటు ఖాళీగా ఉంది. నిజానికి వైసీపీలో ఆ సీటు పట్ల చాలా గందరగోళం ఉంది. దాదాపు ఒక ఆల్రెడీ ఒక నలుగురు అక్కడ పోటీ పడుతున్నారు. ఒకరేమో డాక్టర్ అనసూరి పద్మలత, ఆమె డాక్టరు, అక్కడ చాలా యాక్టివ్గా ఉంటుంది వైసీపీలో. రెండవ వ్యక్తి డాక్టర్ గూడూరు శ్రీనివాస్, ఈయన కూడా డాక్టరు, ఈయన వీళ్ళ వైఫ్ లాయరు, విజయభారతి ట్రస్ట్ పేరుతో ఈయన సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు, ఈయన కూడా అది ఆశిస్తున్నాడు. ఇంకా గుబ్బల తులసి కుమార్, అతను వైసీపీలో సీనియర్ సీనియర్ నాయకుడు, ఆయన ట్రై చేస్తున్నాడు. ఇది కాకుండా జక్కంపూడి రాజా పేరు కూడా బయటకు వచ్చింది. ఈ నలుగురు కాకుండా వివి వినాయక్ని కూడా దించాలనుకున్నారు అక్కడ. వివి వినాయక్ కూడా సుముఖంగా ఉన్నాడని చెప్పారు. కానీ మళ్ళీ ఏదో చిరంజీవి సలహా ఇచ్చాడు, నువ్వు రాజకీయాల్లోకి వెళ్ళకు, అనవసరంగా పెంట అవుతుంది అని చెప్పాడని, దాంతో అతను వెనకడుగు వేశాడని కూడా ఒక వార్త వినిపిస్తుంది. సో అందుకని ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే సుమన్ అక్కడ రంగంలోకి దిందామని. ఎందుకంటే సుమన్కి రాజమండ్రితో అనుబంధం ఉంది ఒకటి, రెండవది సుమన్ గౌడ, ఎందుకంటే రాజమండ్రిలో ఈసారి బీసీకి ఇద్దామనేది ప్లాన్ చేస్తున్నారు. అక్కడ ఈవెన్ రాజమండ్రి అర్బన్ కానీ రాజమండ్రి రూరల్ కానీ రెండు చోట్ల కూడా బీసీలని దింపాడు జగన్. శెట్టిబలిజ ఒకరు, గౌడ ఒకరు అనమాట. అట్లాగే ఈయన కూడా గౌడ కాబట్టి మొత్తంగా అక్కడ బీసీలని బలంగా తీసుకురావాలి, ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ ఉమ్మడి గోదావరి జిల్లాల్లో అనేది చంద్ మన జగన్ ప్లాన్. ఎందుకంటే అక్కడ కాపు ఫ్యాక్టర్ బలంగా ఉంటుంది, కాపు ఫ్యాక్టర్ బలంగా ఉంటుంది కాబట్టి కాపులకి ధీటుగా బీసీలని కానీ రంగంలో తీస్తే బీసీలు అందరూ పోలరైజ్ అవుతారు, అప్పుడు మనకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే ఆ ఏరియాలో తెలుగుదేశం కూడా ట్రెడిషనల్గా బలంగా ఉంటుంది, జనసేనకు కూడా బలం ఎక్కువగా ఉండేది గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర కొంతవరకు, ఈ రెండే బలంగా ఉండేది. అందుకని అక్కడ బీసీలను దించాలన్న ప్లాన్తో ఉన్నట్టు చెప్తున్నారు. సో సుమన్ మరి సుమన్ దీనికి ఒప్పుకుంటున్నాడా లేదా కూడా ఇంకా క్లారిటీ లేదు. సుమన్ కూడా ఇంట్రెస్ట్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయనకి పెద్దగా ఏమి యాక్టివ్ సినిమా కెరియర్ లేదు, చిన్న చిన్న రోల్స్ ఏవో చేసుకుంటూ ఉన్నారు. సో ఆయనకు కూడా జనరల్గా సినిమా వాళ్ళు చాలామంది రిటైర్డ్ అయినాక రాజకీయాలకి వెళ్తుంటారు కదా, కృష్ణరాజు లాంటి వాళ్ళంతా కూడా. సో అలాగా సుమన్ కూడా రాజకీయాలు, ఇది ఎంపీ అంటే కొద్దిగా పెద్దగా మాసులు తిరగాల్సిన అవసరం కూడా ఉండదు, కొంత డీసెంట్గా ఉంటుంది. సో అందుకని ఎంపీగా ఆయన దింపాలని జగన్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సుమన్తో కూడా ఆల్రెడీ మాట్లాడారని చెప్తున్నారు. ఆ రకంగా దీన్ని కంపేర్ చేస్తూ రోజా అవుట్ సుమన్ ఇన్ అని పెడుతున్నారు, కానీ దానికి దీనికి సంబంధం లేదు నిజానికి. రెండోది ఏంటంటే సుమన్ లాంటి వాళ్ళు దించితే కొంత వేరే చోట్ల కూడా ఆయన్ని క్యాంపెయినర్గా కూడా వాడుకోవచ్చు అక్కడక్కడ. ఎందుకంటే సుమన్కి కొంత క్లీన్ ఇమేజ్ ఉంది, ఆయనకి ఎక్కడ వి వివాదాలు లేవు కాబట్టి ఈ మధ్య ఆయన సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఇంటర్వ్యూలు అవి ఇస్తుంటాడు. సో అందుకని ఆయన దించాలనేది ఒకటి. రెండోది పవన్ కళ్యాణ్ యాంటీగా కూడా ఆయన గట్టిగా మాట్లాడగలరు అనేది కూడా ఉందన్నమాట. అట్లా కొంతమంది సినిమా వాళ్ళని దించి పవన్ కళ్యాణ్ యాంటీగా మాట్లాడించాలన్న ఒక ప్లాన్లో జగన్ ఉన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే Pawan factor very important. Telugu Desam Janasena కూటమి కానీ సక్సెస్ అయ్యి వాళ్ళకు కూడా ఇంకా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మొన్న కూడా చూసాం పవన్ కళ్యాణ్ నాకు తెలియకుండా ఆయన ఇస్తున్నాడని, మళ్ళీ చంద్రబాబు ఏమో ఇంకొక సీటు కూడా అనౌన్స్ చేశారు. సో అదైతే కొంత ముదిరే అవకాశం అయితే కనిపిస్తుంది రాను రాను. ఇంకా సీట్ల అనౌన్స్ చేసినాక ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు ఆయనకి ఇరవై ఐదు కంటే ఎక్కువ ఇవ్వకూడదని ఫిక్స్ అయినాడని చెప్తున్నారు. వాళ్ళేమో అరవైలో దాకా ఉన్నారు. అసెంబ్లీ అరవై అంటే మళ్ళీ ఎంపీలు ఏడెనిమిది అడిగే అవకాశం ఉంది. ఎంపీలు అయితే రెండే అని ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అంత గెలిచే సీను, అన్ని అన్ని చోట్ల క్యాండిడేట్లు పెట్టే సీను పవన్ కళ్యాణ్కి లేదనేది తెలుగుదేశం వాళ్ళ అభిప్రాయం. కానీ పవన్ కళ్యాణ్ ఏమంటున్నా అంటే క్యాండిడేట్ ఎవరైతే నా నన్ను చూసి కదా వేస్తారు కాబట్టి నేను ఎవరినో ఒకరు నిలబెడతాను, మీకెందుకు అదంతా, క్యాండిడేట్ బలం వల్ల కాదు కదా గెలిచేది అనేది అతని ఆర్గ్యుమెంటు కనబడుతుంది. మొన్న కూడా ఆయన వంత మూడు వంతులు తీసుకుంటానన్నాడు, అంటే దాదాపు యాభై ఎనిమిది సీట్లు. సో అన్ని ఇచ్చే అవకాశం లేదు కాబట్టి ఒక్కసారిగా అది అనౌన్స్ చేసి షెడ్యూల్ తర్వాత అది ఎలాగో బయటికి రావాలి, వచ్చినప్పుడు అది పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉందన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య కానీ గట్టిగా పొత్తు కుదిరితే మాత్రం వైసీపీకి ఖచ్చితంగా ఛాలెంజింగ్ ఉంటుంది. అందుకని బీసీ ఫ్యాక్టర్ని జగన్ పెద్ద ఎత్తున తీసుకొస్తున్నాడు. సామాజిక విప్లవం పేరుతో దీన్ని ముందుకు తీసుకొచ్చి కొంత ధైర్యం చేసి బీసీ వాళ్ళని ఎక్కువ చోట్ల నిలబెట్టడం ద్వారా బీసీలని కాపులకు వ్యతిరేకంగా పోలరైజ్ చేయించాలి అన్న ఒక స్ట్రాటజీతో జగన్ వెళ్తున్నట్టుగా మనకి కనబడుతుంది. ఈ కాంటెక్స్ట్లో సుమన్ రంగంలోకి దిగుతున్నాడు. దానివల్ల రోజాకి వచ్చే నష్టం ఏం లేదు. బట్ రోజాకి ఇస్తారా లేదనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. ఇస్తే ఎక్కడ ఇస్తారు? నాకు తెలిసి అయితే ఖచ్చితంగా ఇస్తారు. జగన్ రోజాని దూరం చేసుకునే పరిస్థితి లేదు. బట్ ఎక్కడ అనేది ఇప్పటికి క్లారిటీ లేదు.
Okay sir, thank you.
Thank you.